రామగుండం నియోజకవర్గం నలభై నాలుగవ డివిజన్ బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ ఇనుముల సత్యం జన్మదినం సందర్భంగా నలభై నాలుగవ డివిజన్ యూత్ ఆధ్వర్యంలో అమ్మ పరివార్ ఆశ్రమంలో కేక్ కట్ చేయడం జరిగింది. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ, ఈ కార్యక్రమం అమ్మ పరివార్లో చేయడం వలన అక్కడ ఉన్న అనాథ పిల్లలలో సంతోషం చూడడం జరిగిందని అన్నారు. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరుపుకోవాలని వారు కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో పందిళ్ళ లక్ష్మణ్, కోడి రామకృష్ణ, మురళి, గోపాల్, అనుదీప్, కళ్యాణ్, రమేష్, ప్రశాంత్, రవిరాజ్, శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన అమ్మ పరివార ఆశ్రమంలో నలభై నాలుగో డివిజన్ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి అన్నగారు ఐ సత్యం అన్నగారి జన్మదినం ఈరోజు. ముందుగా అన్నగారికి అమ్మ పరివార నిర్వాహకుల పక్షాన, పిల్లల పక్షాన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అన్నగారు ఇలాంటి సంతోషకరమైన జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, జరుపుకునే శక్తిని భగవంతుడు వారికి ప్రసాదించాలని మనసారా దేవుని ప్రార్థిస్తూ, వారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు మన అమ్మ పరివార ఆశ్రమంలో నలభై నాలుగో డివిజన్ బీఆర్ఎస్ యూత్ నాయకులందరూ కలిసి ఈరోజు మన అమ్మ పరివార ఆశ్రమంలో ఐ సత్యమన్న గారి జన్మదిన వేడుక నిర్వహించడం జరుగుతుంది. వీరందరికీ కూడా ముందుగా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వీరందరికీ కూడా భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనసారా దేవుని ప్రార్థిస్తూ, అదేవిధంగా ఐ సత్యమన్న గారు ఇలాంటి సంతోషకరమైన జన్మదిన వేడుక జరుపుకునే శక్తిని భగవంతుడు వారికి ప్రసాదించాలని, మునుముందు రానున్న కాలంలో వారు ఇంకా అత్యున్నతమైన పదవులు అలంకరించి అలంకరించే శక్తి దేవుడు వారికి ప్రసాదించాలని మనసారా దేవుని ప్రార్థిస్తూ, ఇప్పుడు ఐ సత్యమన్న యొక్క బర్త్డే కేక్ అయితే కట్ చేద్దాం. పిల్లలందరూ కలిసి కూడా ఇప్పుడు అన్నకు బర్త్డే.
అదే టైంకి వస్తాడు మళ్ళీ నువ్వు ఉయ్యాల పెడుతుంటే.
Yeah. Yeah. Happy May God bless to you. May God bless to you, dear Satyamanna. Happy birthday to you. May long life to you. May long life to you. May long life to you, dear Satyamanna. Happy birthday to you. అన్న అందరు పట్టుకుని.